ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
జోగితో జోగితే ఏమవుతుంది? పెద్ద రచ్చవుతుంది. ఇప్పుడు టీడీపీ జనసేనలో ఇదే జరుగుతోంది. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో వైసీపీ నేత జోగి రమేష్ హాజరు కావడంపై పుట్టిన కాక ఇంకా చల్లారడం లేదు. ముందు టీడీపీని, ఆ తర్వాత జనసేనను దహించేస్తోంది. ఇక జోగి మాత్రమే ఎలాంటి యాగీ చేయకుండా సైలెంట్ గా ఉన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో జోగి రమేష్ పాల్గొనడం పొలిటికల్ రచ్చకు దారితీసింది. గౌడ సంఘం ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధికార ప్రతినిధి శివరామకృష్ణ ఆహ్వాన కమిటీ అధ్యక్షుడిగా కార్యక్రమం నిర్వహించారు. దీనికి స్థానిక ఎమ్మెల్యే, మంత్రి పార్థసారథితో పాటు గౌతు లచ్చన్న మనవరాలు Palasa MLA Gouthu Sirisha, RTC chairman, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ టీడీపీ నుంచి హాజరయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వైసీపీ నుంచి మాజీ మంత్రి జోగి రమేష్ రావడం, అంతా ఒకే వేదికను పంచుకోవడంతో ఇది చర్చనీయాంశమైంది. ఇప్పటికే మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే శిరీషను వివరణివ్వాలని టీడీపీ అధిష్టానం ఆదేశించడం, వారు టీడీపీ శ్రేణులకు క్షమాపణ చెప్పడం చకచకా జరిగిపోయాయి. టీడీపీ నేతలు గౌతు శిరీష, మంత్రి Parthasarathy, RTC chairman Konakalla Narayana party శ్రేణులకు సారీ చెప్పినా రచ్చ మాత్రం ఆగడం లేదు. క్షమాపణ చెబితే సరిపోతుందా అని మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న ప్రశ్నించారు. నేతలే ఇలా చేస్తూ క్యాడర్కు ఏం మెసేజ్ ఇస్తున్నారన్నారు. మరోవైపు జోగి ఎఫెక్ట్ జనసేన పార్టీపైనా పడింది. విగ్రహావిష్కరణ ఆహ్వాన కమిటీ అధ్యక్షుడిగా ఉన్న మరీది శివరామకృష్ణ జనసేన అధికార ప్రతినిధిగా ఉన్నారు. పార్టీ నేతల్ని సంప్రదించకుండా పవన్ను తిట్టిన జోగి రమేష్ను ఎలా ఆహ్వానిస్తారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. శివరామకృష్ణపై చర్యలు తీసుకోవాలని పవన్ను కోరతామంటున్నారు జనసేన నేతలు. ఇక ఈ వ్యవహారంపై జోగి రమేష్ మాత్రం సైలెన్స్ పాటిస్తున్నారు. మరి ఇది రానున్న రోజుల్లో ఇంకెంత వేడెక్కిస్తుందో అనే చర్చ జరుగుతోంది.